జోహార్ మేడే ఈడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి ఈడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి పరపీడన పాలన నుండి విముక్తిని సాధించాయి ఓ అరుణ పతాకమా ఆశయాల కోసం మిత్రులారా ప్రపంచ కార్మిక దీక్షాదం నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని ఈరోజు నర్సరావుపేటలోని అశ్వకుల్లా ఖాన్ కాలనీలో దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించాము ముఖ్యంగా అమెరికాలోని చికాగో నగరంలో మొదలైనటువంటి ఈ మేడే అమరులు ఆ రోజున పెట్టుబడిదారులకి ప్రభుత్వానికి తెలియవచ్చేలాగా పెద్ద ఎత్తున శ్రామికులు శ్రామికులపై పెట్టుబడిదారులు శ్రమదోపిడీకి పాల్పడుతున్నారని వెట్టి చాకిరీ చేయిస్తున్నారని ఈ వెట్టి చాకిరీ పోయి ఎనిమిది గంటల పని విధానం కావాలని అదే విధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఇంకా కార్మికులకు అనేకమైనటువంటి హక్కులు కావాలని చెప్పి చికాగో నగరంలో ఎంతో ధీరోదాత్తంగా ఆ రోజున కార్మికులు పెట్టుబడిదారికి పెట్టుబడిదారి విధానానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకురావడం జరిగింది ఆ ఉద్యమం అనేది కేవలం ఆ దేశానికే పరిమితం కాకుండా ఇది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కార్మిక కర్షక సోదరులకి ఒక దిక్సూసిలాగా ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక అంటే ఒక ఉన్నతమైన ఆశయం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మికుల సమస్యలు తొలగిపోవాలని చెప్పి వాళ్ళు ఆ రోజు తమ ప్రాణాలను తృరప్రాయంగా కార్మికుల కోసం అర్పించారు ఆ సందర్భంగా నాటి నుండి నేటి వరకు కూడా ఆ వీరులను స్మరించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మే ఫస్ట్ ఫస్ట్ తారీఖున ప్రజలందరూ కార్మికులందరూ కూడా ఈ మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు ముఖ్యంగా ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి కార్మిక అణచివేతలు ప్రజా వ్యతిరేక విధానాలు అనేవి నాటికన్నా మించిపోయి ఈరోజు నేటి ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి ఈ సందర్భంగా ఎలాంటి పరిస్థితుల్లో కార్మిక కర్షకులు ఏకంగా మొత్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా ఆ మేడే అమరుల స్ఫూర్తితో మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది ఈ రోజున కార్మిక హక్కుల్ని దేశ ప్రభుత్వం పూర్తిగా కాలరాసి వేస్తా ఉంది కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేడే అమరుల స్ఫూర్తితో పోరాటానికి సిద్ధంగా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాం మేడే అమరవీరులతో పాటు అదేవిధంగా ఈ వ్యవస్థ భారాలని భూమి ముక్తి కోసం పోరాడుతూ ఎర్ర జెండా నీడలో మరి అమరులైన ఆ కామ్రేడ్స్ కూడా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం అది జోహాలు తెలియజేస్తూ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆదివాసీల మీద దాడులు చేయడంతో పాటు అదేవిధంగా కగార్ అనే ఒక కొత్త యుద్ధాన్ని ప్రకటించింది అదేవిధంగా గత పది రోజుల నుంచి కర్రలగుట్ట ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను దించి డ్రోన్లతో పాటు మరి రాకెట్ లాంచర్లు కూడా వేసి అక్కడ ఆదివాసీలను చంపుతున్నారు దీనికి నిరసనగా రేపు మరి సిపిఎంఎల్ నూట పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చింది ఆ నిరసన ప్రదర్శనలో కూడా మరి మీ ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రయత్నం చేయాలని ఆ పార్టీ చేస్తున్న నిరసన కార్యక్రమానికి మా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం కూడా మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అభినందనలు